I request all of you to subscribe to One India.
Hi, నేను మీ సందీప్ కిషన్ని. Oneindia Telugu డాట్ కామ్కి అర్జెంట్గా సబ్స్క్రైబ్ చేసేయండి.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
అంతర్జాతీయ టెస్టుల్లో ప్రత్యర్థుల్ని టీమిండియా బ్యాట్స్మెన్ Pujara కవ్వించిన ఉదాంతాలు లేవనే చెప్పాలి. అలాంటి Pujara అవసరమైతే ఫీల్డింగ్ చేసేటప్పుడు స్లెడ్జింగ్కు వెనకాడబోనని చెప్పాడు. బీసీసీఐ టీవీ కోసం రహానే తనను చేసిన ఇంటర్వ్యూలో Pujara ఈ వ్యాఖ్యలు చేశాడు. నెట్ ప్రాక్టీస్లో భాగంగా ఫుట్బాల్ ఆడేటప్పుడు చాలా అరుస్తాను. ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు ఎలా అరుస్తానో నీక్కూడా తెలుసు. మన బౌలర్లకు ఉపయోగపడుతుందనుకుంటే ఒక బ్యాట్స్మెన్ను స్లెడ్జ్ చేయాలనుకుంటే చేసి తీరాల్సిందే అని రహానేతో ఇంటర్వ్యూలో Pujara చెప్పాడు. అంతేకాదు, సెంచరీలతో తాను ఎప్పుడూ సంతృప్తి చెందబోనని, వాటిని భారీ ఇన్నింగ్స్గా మలచాలని భావిస్తానని Pujara తెలిపాడు. నా తొలి అండర్ ఫోర్టీన్ మ్యాచ్లో త్రీ హండ్రెడ్ పరుగులు సాధించడం నాకు ఇప్పటికీ గుర్తుంది. టెస్టుల్లో విజయం సాధించాలంటే సెంచరీ సరిపోదు, భారీగా పరుగులు చేయాలని నేను ఎప్పుడూ భావిస్తానని Pujara అన్నాడు. ఇదిలా ఉంటే ట్విట్టర్ ద్వారా Pujara తన భార్యతో కలిసి దిగిన ఫోటోని అభిమానులతో పంచుకున్నాడు. యాభైవ టెస్ట్ ఎంతో ప్రత్యేకమైంది. ఈ టెస్ట్లో శతకం సాధించిన సందర్భంగా నన్ను అభినందించిన వారందరికీ ధన్యవాదాలు. ఈ ఫోటోలో ఉన్న నా భార్య నా యాభైవ టెస్ట్ని ప్రత్యక్షంగా వీక్షించలేకపోయిందని పేర్కొన్నాడు. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.